ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు, గురువుగారు మాకు అద్భుతంగా పనిచేసే చిన్న మంత్రాలు చెప్పండి, మాకు రోజు మేము ఇంటి దగ్గరే ఉండి చేసుకుని మాకు ధనము, సంపద, కీర్తి, ప్రతిష్టలు, మనసులో ఉన్న కోరికలు అన్నీ నెరవేరే మంత్రం ఏదైనా చెప్పండి, తేలిగ్గా ఉండాలి గురువుగారు, దానికి మేము ఇబ్బంది లేకుండా చేసుకోవాలి గురువుగారు చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం ప్రతిరోజు ఉదయాన్నే మన ఇంటి దగ్గర తులసి మొక్క దగ్గర ఒక రెండు మంత్రాలు జపించి నీటిని సమర్పిస్తే మనకి అదృష్టం కలిసి వస్తుంది, ధనం కావాల్సిన వారికి ధనం వస్తుంది, సంపద కావాలనుకునే వారికి సంపద వస్తుంది, అలాగే కీర్తి ప్రతిష్టలు, అభివృద్ధి ఇవన్నీ వస్తాయి. ఇంటిలో వాస్తు దోషాలు ఉంటే నివారణ జరుగుతుంది, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. చాలా చిత్రంగా అనిపించవచ్చు, ఎందుకంటే తులసి మొక్కకి ఆ శక్తి ఉంది. సాక్షాత్తు మనం ఎన్నో వీడియోల్లో దైవ స్వరూపంగా చెప్పుకోవడం జరిగింది. మన పూర్వీకులు ఈ తులసి మొక్కతో ఎన్నో రకాల ప్రయోగాల గురించి చెప్పారు. సాధకుడు ఎవరైనా సరే, చేసేవారు ఎవరైనా సరే మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ శ్రీమన్నారాయణ కృప వల్ల సమస్తం అంటే ఏది కావాలంటే అది వచ్చి తీరుతుంది. మనకి మన ధర్మశాస్త్రంలో తులసి మొక్క పవిత్రమైన మొక్క. అలాగే జ్యోతిశాస్త్రంలో మనకి తులసి మొక్క గురించి ఎన్నో అద్భుతమైన క్రియలు, ప్రక్రియలు, బయటపడడానికి మార్గాలు తెలియజేయడం జరిగింది. మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఈ మొక్కలో మనకి ఆయుర్వేదం మనం చూసేది ఎంతసేపు ఎలా చూస్తామంటే ఆయుర్వేద పరంగా చూస్తూ ఉంటాం. కానీ అద్భుతమైన దైవశక్తులు కలిగి ఉన్న మొక్క. మనకి కలికాలంలో పవిత్రమైన మొక్కల్లో తులసి మొక్కకున్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు, మనందరికీ తెలుసు. మనం శాస్త్రం ఏం చెప్తుందంటే తులసి మొక్క వేరుల్లో అన్ని తీర్థాలు ఉంటాయి, అన్ని తీర్థాలు. అలాగే తులసి మొక్క కాండంలో మధ్యలో మనకి శాస్త్రం ఒక అద్భుతమైన విషయం చెప్పింది. రావి చెట్టుకి ఎలాగైతే దేవతలు ఉంటారో తులసి మొక్కలో కూడా అలాగే అన్ని శక్తులు ఉంటాయి చెప్పింది. మనకి దేవతలందరూ కూడా తులసి మొక్క కాండంలో ఉంటారు అని శాస్త్రం చెప్తుంది. అలాగే పై భాగంలో ఆకుల్లోనూ ఈ పై భాగంలో సమస్త వేదాలు ఉంటాయి అని శాస్త్రం చెప్తుంది. అంటే ఈ మొక్క మనకి జ్ఞానాన్ని, పుణ్యాన్ని, శక్తిని ఇస్తుందని అర్థం. అంటే మనం దేవతలను మనం ఎలా ఆలోచిస్తామంటే దేవతలు అనగానే మనకు వరాలు ఇచ్చేవారుగా భావిస్తాం. అంటే తులసి మొక్క ఆరాధన చేయటం వల్ల, తులసి మొక్కని సేవించటం వల్ల, తులసి మొక్కని విధి విధానంగా వాడటం వల్ల సమస్తము మనకి వస్తాయని అర్థం. మనం మన ఆలోచన విధానంలో ధనానికి ముడిపెట్టి మనం ఆలోచిస్తున్నప్పుడు ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే సంపద గురించి మాత్రమే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే కష్టాలు ఎక్కువగా ధనం వల్లే కదా వచ్చేది, ధనం లేకపోవడం వల్లే కదా ఇన్ని సమస్యలు అని మనం భావిస్తూ ఉంటాం. మన మానసిక ప్రవర్తనని ప్రేరేపించి మనకు కావలసిన దాన్ని ఇవ్వగలిగే శక్తి తులసి మొక్కలో ఉంది. దాని అర్థం అది. అలాగే తులసి మొక్కని ప్రతిరోజు పూజ చేయడం వల్ల మన పాపకర్మలు తొలగిపోయి మనకి మోక్ష ప్రాప్తి లభిస్తుంది. అంటే తులసిని ఆరాధించే వారికి శ్రీమన్నారాయణ కృప ఎప్పుడూ ఉంటుందని అర్థం. అలాగే ఎవరైనా సరే దేవతా ప్రసాదాల్లో మనం చూస్తూ ఉంటాం, ఒక తులసి ఆకుని దళాన్ని అలా పెట్టి దేవుడికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. కానీ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం శివుడికి మాత్రం పొరపాటును కూడా తులసిని వాడకూడదు. ప్రసాదంగా కావచ్చు, పూజ కూడా వాడకూడదు. అలాగే తులసి పత్రాలతో పూజ చేయడం వల్ల, అలాగే వ్రతాలప్పుడు, జపం చేస్తున్నప్పుడు, యజ్ఞం చేస్తున్నప్పుడు, హోమం చేస్తున్నప్పుడు ఈ తులసి దళాన్ని సమర్పిస్తే అనంత పుణ్యఫలం లభిస్తుంది. అలాగే తులసి మొక్క దగ్గర ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపిస్తూ నీళ్లు పోస్తే మనకి ధనలాభం, ధన సంపద, కీర్తి ప్రతిష్టలు, ఆయుష్ అన్నీ వస్తాయి. కష్టాలు తొలగిపోతే శాస్త్రం చెప్తుంది. ఆ మంత్రం ఏంటి, ఇంకా మిగతా విషయాలు చెప్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. ఇప్పుడు మీరు చాలా తేలికైన మంత్రం ఎవరైనా జపించగలుగుతారు. ఎలా చేయాలో చెప్తాను. ఓం సుభద్రాయ నమః. మీకు బాగా గుర్తుంచుకోండి, ఏ మంత్రానికైనా ముందు ఓం తర్వాత నమః ఉంటే ఒకవేళ మంత్రం పలుకుతున్నప్పుడు మీ వాక్కులో ఏదైనా దోషమున్నా అది దోషం కిందకు రాదు. ఎందుకంటే మంత్రానికి ముందు ఓం ఉన్న తర్వాత లాస్ట్లో నమః ఉన్నా అది మంచిగానే మారుతుంది తప్ప చెడుగా ఉండదు. ఈ మంత్రాన్ని, ఒక మంత్రాన్ని మీరు నీరు పోస్తూ జపించి మనసులో కోరికలు చెప్పుకోవచ్చు. ఓం సుభద్రాయ నమః, అలాగే ఓం సుప్రభాయ నమః, ఓం సుప్రభాయ నమః. ఈ రెండు మంత్రాలు నేను వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, మీరు కావాల్సిన వారు చూడవచ్చు. అలాగే ఈ రెండు మంత్రాలను జపిస్తూ తర్వాత నీళ్లు పోయండి, మొక్కకు నీరు సమర్పించండి.
అలాగే ఈ మంత్రాన్ని మరి ఎన్నిసార్లు జపించాలి అని అనుమానం వస్తుంది. ఈ మంత్రాన్ని 3 సార్లు జపించండి చాలు. అలాగే తులసి ఆకులు కోసేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చు. అలాగే మీరు ఏదైతే మీ మనసులో ఉన్న కోరికలు ఉంటాయో, సంకల్పాలు ఉంటాయో, ఆ సంకల్పాలు నెరవేరడానికి ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది. అంతకుముందు వీడియోలో కూడా సంతానం కావాలన్నా, వివాహం కావాలన్నా, ఉద్యోగం రావాలన్నా తులసి మొక్క దగ్గర విధి విధానంగా కొన్ని పూజలు ఉన్నాయి. ఎన్నో రకాల పూజలు ఉన్నాయి. చాలా చెప్తూ వస్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి, చెప్తూ వస్తాను. మన ధర్మంలో ఉన్న సామాన్యులు చేసుకోవడానికి అనువుగా ఉండేవి, మంత్రాన్ని పలకలేని వారు చేసుకోవడానికి తేలికగా ఉండేవి, ఇలాంటివి కూడా మన పూర్వీకులు మనకి ఇచ్చారు. మన కర్మ కొద్దీ వాటిని వదిలేస్తూ వస్తున్నాం. కారణం ఏంటంటే మనం కొన్ని సందర్భాల్లో అతి ఆశగా ఉండటం వల్ల మనకి ఏది కూడా దక్కదు. ఆశ ఉండవచ్చు, కానీ నిరాశ కంటే ఆశ మేలు. చాలామంది నిరాశతోనే మాట్లాడుతూ ఉంటారు, దానికన్నా అతి ఆశ మేలు. కానీ ఆశ ఉండటానికి అతి ఆశ తేడా ఏంటంటే ఊహాలోకంలో విహరిస్తూ లేని దాన్ని ఉంది అని భావిస్తూ చేయటం అతి ఆశ. కంటి ఎదురుగా కనిపిస్తుంది, దాన్ని సాధించాలని ప్రయత్నం చేయడం ఆశ. కాబట్టి ఈ రెండు విషయాల్లో మనం ఏదైనా సరే పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో తులసి మొక్క దగ్గర మనం ఏమీ చేయలేమనుకున్నప్పుడు కొంచెం నీటి సమర్పించి ఈ రెండు మంత్రాలను కనుక జపించినట్లయితే, ప్రతిరోజు చేస్తూ ఉంటే మీ మనసులో ఉన్న సంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే, అంతకుముందు కూడా చెప్పాను, ఎవరి ఇంటిలో అయితే తులసి మొక్క పెట్టి పూజిస్తారో వారికి అకాల మృత్యువు రాదు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. మనకి మృత్యు భయం అనేది ఏంటంటే ఒక్కొక్కసారి దశలోను, విదశల్లోనూ, అంతర్దశల్లోనూ, సూక్ష్మ దశల్లోనూ రాహు, కేతువు, శని ప్రభావం వల్ల ఒక్కొక్కసారి అకాల మృత్యు, అనుకోకుండా మరణం ప్రాప్తిస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండడానికి మనం ఏదైనా చెయ్యాలనుకుంటే మనం ఆరాధన చెయ్యాలి. తులసి మొక్కను ఆరాధన చేసినా, తులసిని పూజించిన అకాల మృత్యువు అనేది రాదు. ఇది గుర్తుంచుకోండి. అలాగే తులసి మొక్కకి మీకు పాపకర్మలు తొలగిపోవాలి, మోక్షం కావాలనుకునేవారు కంపల్సరిగా తులసి మొక్కకి నీరు పోసి మీరు ఖచ్చితంగా చేయవచ్చు. తులసి మొక్కకి అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, నీరు ఎలా పోయాలో కూడా చెప్పాను. అలాగే తులసి మొక్కకి నీరు పోసిన తర్వాత తులసి మొక్క మొదల్లో కుంకుమని, పసుపు కుంకుమ బొట్టుగా పెట్టండి కొద్దిగా, అంతేగాని మొత్తం పూసేయమాకండి. ఎందుకంటే చెట్టు కాబట్టి ఒక్కొక్కసారి ఈ కుంకుమ కూడా కెమికల్ లాంటివి ఉన్నప్పుడు దానివల్ల కూడా ఒక్కొక్కసారి చెట్టు మరణించడానికి అవకాశం ఉంటుంది.
మొక్కలు కొంతమంది చెప్తూ ఉంటారు, గురువు గారు మా ఇంటి దగ్గర చనిపోతుంది, కారణం ఏంటని. నరఘోష జనఘోష లాంటివి ఉన్న ఈ మొక్క తీసుకొని మనం రక్షిస్తుంది కాబట్టి మొక్క మరణిస్తుంది. మళ్ళీ మొక్కని పెట్టుకోవచ్చు. అంతకుముందు వీడియోలో మొక్కలు ఏ రోజు పెట్టుకోవాలో కూడా చెప్పాను, నా వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి. అలాగే ప్రతిరోజు సాయంత్రం తులసి మొక్క దగ్గర ఆవు నేతితో ఎవరైతే దీపం వెలిగిస్తారో వారి ఇంటిలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత కలుగుతుంది. లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మాకు సమస్య, ప్రయత్నించేయండి. నేను ఒకటే మీ అందరికీ తెలియజేసేది, ఏదైనా ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం వస్తుంది. ఒక్కసారి చేసి ఫలితాన్ని ఆశించమాకండి, ఇది కలికాలం. మీరు మనస్ఫూర్తిగా గనక చేస్తే 2 సెకండ్లోనే ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. దాని మీద పరిపూర్ణమైన విశ్వాసం, మీ మీద మీకు నమ్మకం కలిగి ఉండాలి. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే, తులసి మొక్క ఉన్న దగ్గర ఎటువంటి నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంటిలోకి రాదు అనేది శాస్త్రవచనం. అంటే శాస్త్రం ఏం చెప్తుందంటే, ఎక్కడైతే తులసి మొక్కలు ఉంటాయో అక్కడ నకారాత్మక శక్తి అనేది రాకుండా ఉంటుంది. కొంతమంది మిత్రులు అడిగారు, గురువుగారు మేము సమాధుల మీద కూడా చూసామండి మొక్కలు ఎందుకు పెట్టారండి అని. పుణ్యం కలగాలి, పోయిన ఆత్మకి శాంతి కలగాలి, పోయిన ఆత్మ ఎవరైతే వెళ్ళిపోయారో వారి పుణ్యలోకాలకు వెళ్ళాలి, వారి నుంచి సమాజానికి ఎటువంటి నష్టం కలగకూడదు, వారి వల్ల వారి ప్రకోపాలు ఏమీ పనిచేయకుండా ఉండాలని తులసి మొక్కలను కూడా పెడుతూ ఉంటారు. మనకేమో అన్ని మన దృష్టిలో అన్ని వంకరగా ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి అందుకనే మనకి జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎవరైతే పాజిటివ్ థింకింగ్గా ఉంటారో, ఎవరైతే పాజిటివ్గా ఆలోచిస్తారో, ఎవరైతే ప్రతిదానిలోనూ మనకి అవకాశాన్ని పాజిటివ్ చూస్తూ ఉంటారో వారు జీవితంలో ఏ క్షణంలో అయినా అపరాదేవత ముందుకు తీసుకొస్తుంది. ఎవరైతే ప్రతి దాంట్లో నకారాత్మకంగాను ప్రతి దాంట్లోనూ తప్పుగా చూస్తూ ఉంటారో వారి జీవితంలో తరతరాలుగా కూడా ఎదగడం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే పాజిటివ్ థింకింగ్ మనలో ఉన్న దైవశక్తిని ప్రేరేపిస్తుంది, నెగిటివ్ థింకింగ్ మనలో ఉన్న దుష్టశక్తుల్ని ప్రేరేపిస్తుంది. కాబట్టి ఇది మనం గుర్తుంచుకొని ప్రవర్తించాలి. అలాగే మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం, తులసి ఆకుల్ని ఆదివారం నాడు, ఏకాదశి, సూర్యగ్రహణం, పర్వదినాల్లో కొన్ని సమయాల్లో తిథుల్లో కొయ్యకూడదని చెప్పుకున్నాం. అది కంపల్సరీగా పాటించండి. అలాగే ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో వారి ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే తగ్గుతాయి, ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయి, వాటి నుంచి కూడా బయటపడే మార్గాలు తెలుస్తాయి అని మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం, మళ్ళీ చెప్తున్నాను. అలాగే తులసి మొక్క మనం చాలామందికి లేనిపోయిన చాలా అనుమానాలు ఉన్నాయి. వారు చెప్పారు, వీరు చెప్పారు, అలా చెప్పారు, ఇలా చెప్పారు అంటూ ఉంటారు.
తేలికగా ఉండే మొక్కలు వాస్తుశాస్త్ర ప్రకారం తూర్పు వైపు, ఉత్తరం వైపు పెట్టుకోవాలంటారు, ఎత్తు పెరగనివి. అలాగే పూల మొక్కలు, ఇలాంటి తులసి మొక్కలు ఇలాంటివన్నీ కూడా మనకి ఉత్తరం వైపు, తూర్పు వైపు పెట్టుకోవచ్చు. మనకు ఒకవేళ అవకాశం లేకపోతే పడమర, దక్షిణం కూడా పెట్టుకోవచ్చు. అలాంటి నష్టమేమీ లేదు. కానీ మనకు లేనిపోని అనుమానాలు, అపోహలు ఇలాంటివి ఉన్నప్పుడు ఏది కూడా పూర్తిగా పాటించలేం. అలాగే చాలామంది వీడియోని పూర్తిగా చూడకుండా కామెంట్ చేస్తూ ఉంటారు. అతి తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇంత పెద్ద వీడియోలు చేస్తూ ఉంటాం, జనాలు చూసినా చూడకపోయినా ఇబ్బంది లేదన్న భావంతో విషయాన్ని పూర్తిగా చెప్పాలని తాపత్రయం చెప్తూ ఉంటాం. కానీ కొంతమందికి ఎలా ఉంటుందంటే దాన్ని పూర్తిగా చూడకుండా అతి తెలివితేటలు ఉపయోగిస్తూ ఉంటారు. మనం ఏం చేయలేం. కారణం ఏంటంటే లోపల ఉన్న మానసిక స్థితి అలా ప్రేరేపిస్తున్నప్పుడు ఆ శ్రీమన్నారాయణని కాపాడాలి. అలాగే తులసి మొక్క దగ్గర ఉత్తరాన్ని చాలామంది ఏమంటారంటే ఉత్తరం పెట్టకూడదు అంటున్నారు కదా గురువుగారు అని చాలామంది అంటూ ఉంటారు. ఉత్తరాన్ని పెట్టుకోవచ్చు, ఏ దిక్కునైనా పెట్టుకోవచ్చు. కానీ వాస్తురీత్యా పెద్ద పెద్ద మొక్కలు ఏదైతే ఉంటాయో ఎత్తుగా ఉండేవి పడమర దిక్కున, దక్షిణ దిక్కున ఉండాలి. చిన్నగా ఉండే మొక్కలు తూర్పు వైపు, ఉత్తరం వైపు ఉండాలి. ఈశాన్య భాగంలో మొక్కలు తేలికైన మొక్కలు ఉండాలని చెప్తూ ఉంటారు. దాని అర్థం ఏంటంటే ఎక్కడైతే ఇంట్లో బాగా ఖాళీ ప్లేస్ ఉండి తులసి వనం పెంచుకుంటారో వారికి ఎప్పుడూ కూడా ఆ శ్రీమన్నారాయణ తోడు ఉంటాడు అని అర్థం. ఇది గుర్తుంచుకోవాలి. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగాలి, మా మానసిక స్థితి మారాలి అనుకునేవారు తులసి మొక్కని చక్కగా మీ ఈశాన్య భాగంలో పెంచుకోండి. అన్నీ పెంచుతున్నామండి, కానీ మా ఇంట్లో మనుషుల మనసులు మారడం లేదండి, ఎప్పుడు ఏడుస్తూనే ఉన్నారని కొంతమంది అంటూ ఉంటారు. నిజమే, పూర్వకర్మలు. ఏడుపు అనేది మన వెంటాడుతుంది అంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే వచ్చిన ఈ మానవ జన్మలో కూడా పూర్వజన్మల వాసన వల్ల, అలాగే మనసులో ఉన్న అంటే ఒక రకంగా చెప్పాలంటే నికృష్టమైన మానసిక స్థితి ఏడుపు అనేది. కారణం ఏంటంటే మన మీద మనమే ఏడుస్తూ ఉంటాం, వేరే వాళ్ళ మీద కాదు. విచిత్రం ఏంటంటే మనకి ఏమీ లేదు అని మనం బాధపడుతున్నాము అంటే మన మీద మనమే ఏడుస్తున్నాం అని అర్థం. అసలు పుట్టాము అంటేనే ఎన్నో జన్మల పుణ్యఫలం, అది గుర్తుంచుకోవాలి. మనందరం కూడా దైవ స్వరూపాలు. మనుషులందరూ మానవుడు అనేవాడు దైవ స్వరూపం. ప్రకృతి, మొక్కలు ఇవన్నీ కూడా మన కోసం, మనకు ఆ దేవతాశక్తులు మన కోసం వచ్చాయని మనం భావించాలి. కృతజ్ఞతాభావం కలిగి ఉంటే చాలు, మొత్తం మనం అన్నీ పొందగలుగుతాం. మన పెద్దలు చెప్తున్న మాట ఇదే. అందుకే మన ధర్మం అద్భుతమైంది. ఎంతో అద్భుతమైన ధర్మంలో మనం ఉన్నాం. ఖచ్చితంగా మన ధర్మాన్ని మనం పాటించినట్లయితే మన జీవితం అద్భుతంగా ముందుకు వెళ్తుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా తులసి మొక్క దగ్గర ఈ చిన్న చిన్న పనులు చేసి చూడండి. ఈ రెండు మంత్రాలు చదవండి, ఐశ్వర్యవంతులు కండి, మనసులో ఉన్న కోరికలు నెరవేర్చుకోండి, పరిపూర్ణమైన నమ్మకంతో ఉండండి. కాలం చాలా మారుతుంది. రాబోయే రోజుల్లో మనందరం కూడా కాలం మార్పుకి సిద్ధంగా ఉండాలి. ఎన్నో మనం రాబోయే ప్రమాదాలని, చెడుని మంచిని కూడా చూడడానికి సిద్ధంగా ఉండాలి అనేది మాత్రం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ రాబోయే 20 సంవత్సరాలు మన జీవితాల్లో పెను మార్పులు తీసుకొచ్చే సంవత్సరాలు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. భగవంతుని కంపల్సరీగా మనం ఆరాధించాలి. భగవత్ నామాన్ని అంటే ఒకటే గుర్తుంచుకోండి, ఇష్టదైవాన్ని మనసులో నిత్యం మనసులో ఉంచుకోవడం ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మన మీద కాల ప్రభావం అనేది మనతో పాటు అంటే కాలంతో పాటు మనం వెళ్ళడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.